Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వరుసగా సోషల్ దాడి జరుగుతున్న విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సోషల్ మీడియాలో గతంలో పనిచేసిన వాళ్ళు, పోస్టులు పెట్టిన వాళ్ళపై ఉచ్చు బిగించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది ఒకటి కాదు, ప్రస్తుతం హాట్ టాపిక్గా నడుస్తుంది మాత్రమే ఇది. మరి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తొలి రోజుల నుంచి కూడా ఏం చేస్తుంది? దారుణమైన ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెను భయాందోళనక పరిస్థితులను తీసుకురావడమే ఎజెండాగా ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం ప్రజానీకం నుంచి కూడా వస్తుంది. టీడీపీకి సంబంధించి కూటమికి ఓట్లు వేసిన వాళ్ళు సైతం వీళ్ళేంటి అధికారంలోకి వచ్చాక బాబుగారి పాలన ఇంత దారుణంగా ఉంది అనే స్థాయికి వచ్చేశారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా వరుసగా కూటమి అధికారంలోకి వచ్చిన గంట సేపటి నుంచే హత్యలు ప్రారంభమయ్యాయి, అత్యాచారాలు రెచ్చిపోతున్నారు, దాడులు దౌర్జన్యాలతో రాష్ట్రం అట్టుడుకుతుంది. ప్రజల్లో తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి ప్రతిదీ కూడా. ఒక నెల ఒకటి అయిపోయింది అనుకునే లోపే మరొకటి వచ్చేస్తుంది. సరే, ఇన్ని జరుగుతున్నప్పటికీ ఇవన్నీ చూస్తున్న ప్రజలకు ఒకటైతే ఇప్పుడు అర్థమవుతుంది. ఎన్నికలకు ముందు దేశ ప్రధాని నరేంద్ర మోదీ వచ్చారు, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వచ్చారు. మరి ఇప్పుడు కనీసం వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు చూపే చూసేదానికి కూడా సిద్ధంగా లేరా? కేవలం ఎన్నికలప్పుడు ఓట్లు అడగడానికి, మాకు మద్దతు తెలపడండి తెలపండి అని ఒక మాట అనడానికి తప్ప ఇక ఇతరితర కార్యక్రమాల్లో వాళ్ళు ఏం పాలు పంచుకోలేరా అంటే నిజంగా ఇక్కడ నిజంగా అనుమానమే. తాజాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ అయితే ఎన్నికల్లో బిజీగా ఉన్నారు. ఇతర ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కొద్ది రోజుల్లో కాబట్టి ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన పర్యటిస్తున్నారు. అంటే కేవలం ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తున్న కేంద్ర ప్రభుత్వం గెలిచిన రాష్ట్రాల్లో మాట నిలబెట్టుకునే కార్యక్రమం ఎందుకు చేయడం లేదు అనే వాదన కూడా గట్టిపడుతుంది. ఎందుకంటే కూటమి అధికారంలోకి రావడానికి సహాయ సాహసాలు చేసిందని చెప్పొచ్చు. అమలు చేయలేము అని తెలిసిన హామీలను కూడా గట్టిగా బలంగా చెప్పారు chandrababu నాయుడు గారు, pawankalyan గారు. మరి ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ హామీలు ప్రజల నోట వినిపించకూడదు అనేటట్టుగా వీళ్ళ దాడులు ఉన్నాయి, ప్రజలు మాట్లాడకూడదు అనేటట్టుగా వీళ్ళ ప్రతిచర్యలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోస్టులు ఎవరెవరు పెడుతున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారు అనేది పట్టుకొని అరెస్టులు చేస్తూ వాళ్ళని లోపలేసే కార్యక్రమం చేసి తద్వారా రాబోయే కాలంలో అసలు వైసీపీ సోషల్ మీడియా అనేదే లేదు, అంతమైపోయింది అనేటట్టుగా వీళ్ళు తీర్చుకొద్దాం. అంటే ఇది ఎటు పోతుంది? సోషల్ మీడియా అనేది ఈరోజు ఏ దే ఏ రాష్ట్రంలోనైనా ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా వాళ్ళ వాళ్ళ సిబ్బంది ఉంది. ఆ సోషల్ ఇంజనీరింగ్ అనేది అన్ని రాష్ట్ర అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి, అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు చేస్తున్న కార్యక్రమమే. ఇదేదో ఎవరు చేయలేని సాహసం కాదు, ఎవరు చేయ చేయకూడని పని ఏదో చేస్తున్నది కాదు. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు బలంగా స్ట్రీమ్ లైన్ మీడియా కూడా ఉంది, శాటిలైట్ నెట్వర్క్ కూడా వాళ్ళకు బలమైన ఛానల్స్ ఉన్నాయి. అంతే బలంగా సోషల్ మీడియాను కూడా తయారు చేసుకున్నారు. వాళ్ళు తయారు చేసుకున్న సోషల్ మీడియాలో ఎన్ని అసత్యాలు, ఎన్ని అబద్ధాలు ఉదయం లేస్తే చూస్తున్నామో కూడా అందరం చూస్తున్నాం. కానీ వాళ్ళని ఎవరు కూడా టచ్ చేయకూడదట. కానీ ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులను మాత్రమే టార్గెట్గా పెట్టుకొని పోలీస్ సిబ్బంది అలాగే అడుగులు వేస్తుంది, పైనుంచి ఆర్డర్లు అలాగే వస్తున్నాయి. అల్టిమేట్గా మేము అధికారంలోకి వస్తే మేము ఇదే తరహా మేము చేస్తామంటూ కూడా ఇటు ఇటు ఆపోజిట్ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అంటే పార్టీలు మారుతుంటాయి, మీ అరాచకాలు మీరు చేసుకుంటూ పోతారు, కానీ ప్రజల్ని కూడా పట్టించుకోవాలి. ఓడేమో ఓట్ల కోసం దేశ రాష్ట్రం కానీ రాష్ట్రానికి వస్తాడు, ఓట్ల కోసం అడుగుతాడు, వెళ్ళిపోతాడు. మరొకడు వస్తాడు, నేను ఇప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు మీ వీపులు బలగొడతా అంటున్నాడు. అధికారంలోకి వచ్చినప్పుడు నిజంగా వీపులు కూడా బలగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఇలా మీరు కక్షపూరితమైన చర్యలకు పోము పోము అని చెబుకుంటూ పోతూ చేస్తున్నది అల్టిమేట్గా అదే. అంటే ప్రజల తీర్పును పక్కదారి పట్టిస్తున్నారు, ప్రజల తీర్పును నీరు గారిస్తున్నారు. chandrababu నాయుడు గారి చర్యలపైన కానీ ప్రస్తుతం కూటమి పాలన కానీ ఎలా ఉంది అనే దానిపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటిదాకా ఏం మాట్లాడడం లేదు. పైగా గెలిచిన అనంతరం నరేంద్ర మోదీ గారు మళ్ళీ ఏపీ వైపు చూసేదానికి కూడా ఆయన సిద్ధంగా లేరు. అంటే కేవలం గెలుపు కోసమే ఈ తతంగం అంతా. ఎన్నికల్లో హడావుడి, మోదీ గారు రావడం, స్పీచ్లు గట్టిగా చదువుకొని విని వినిపించి వెళ్ళిపోవడం, రెస్ట్ is God's history. ఇంకా ఎవడైతే గెలిపించాడో వాడు మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా చావాల్సిందే, మేము చెప్పింది వినాల్సిందే. ఇది అసలు కథ. ఏదేమైనప్పటికీ కూడా జరుగుతున్న ప్రతి ఘటన వెనుక రియాక్షన్ అనేది వాళ్ళు చేస్తారు. రేపు వీళ్ళ రియాక్షన్ ఒకటి ఉంటే వాళ్ళ రియాక్షన్ పది ఉంటుంది. కానీ డెఫినెట్గా అల్టిమేట్గా న్యూట్రల్ పీపుల్ లాస్ అవుతున్నారు. పేద ప్రజలు ఇంకా పేదవాడవుతున్నాడు. ధనవంతుడు అక్కడ ఇక్కడ దొబ్బుకుంటూ వాడు ఎలాగైనా ధనం సంపాదించుకోగలుగుతున్నాడు వాడికి. కానీ అల్టిమేట్గా పేదవాడికి డబ్బు రాక, పనులు జరక్క చిదిగిపోయే పరిస్థితి వస్తుంది. ఇది రాను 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 అల్టిమేట్గా ఇది ప్రభుత్వాలకే పెను నష్టంగా దారితీస్తుంది. ఆయా ప్రభుత్వాలు గవర్నెన్స్ నడుపుతున్న వాళ్ళకు ఇబ్బందే తలెత్తుతుంది రాబోయే కాలంలో అనేది కూడా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అప్పులు చేయంది పప్పు గడవదు అన్నట్టు రాష్ట్రాలు ముందుకెళ్తున్నాయి. లక్షల కోట్ల అప్పులు చేసుకుంటూ వీళ్ళు పోతున్నారు. ఎవడు కట్టేది అప్పు అంట అంతే అంతే మళ్ళీ నెక్స్ట్ ఎవడు వస్తే వాడు అప్పు కట్టాలి. ఓవైపున అప్పును పెంచడం, ఓవైపున ఆర్థికంగా ఆర్థికంగా డబ్బును పెంచే కార్యక్రమం చేయకపోవడం, వీటి వెరసి ఇవి కారణాలన్నీ కూడా రాష్ట్ర పేద ప్రజల తలకే భారంగా మారే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో వస్తుంది తప్ప మరొకటి లేదు. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.